బీద ప్రజలకు భూములు ఇచ్చినమో ఆ భూముల పైన మీకు సర్వ హక్కులు మీకు కల్పిస్తాము అని మేము మేనిఫెస్టోలో పెట్టినాము. అదే విధానంతో మేము ఈ ప్రభుత్వం నడుస్తుంది అని మేము ప్రభుత్వం తరఫున చెప్పడానికి వచ్చా. ఈ రెండు కార్పొరేషన్లలో ఘోరాలు నేరాలు జరిగినాయి. అందరినీ పాపం వీళ్ళని భయపట్టించి, పోలీసులతో భయపట్టించి, రెవెన్యూలతో భయపట్టించి, ఎస్సీలను బీసీలను వీళ్ళందరినీ కూడా చెదరగొట్టి భూములు ఇష్టానుసారంగా కబ్జాలు చేయబడ్డాయి. ఇప్పుడు ఆ ఆటలు సాగవు. ఎవరెవరైతే ఇంతకు మొదలు మేము కాంగ్రెస్ హయాంలో ఎవరెవరికైతే పట్టాలు ఇచ్చినామో వాళ్ళే హక్కుదారులు, వాళ్ళకే చెందేటట్టుగా మేము చేయటానికి నేను ప్రభుత్వం తరఫున నేను మాట ఇవ్వటానికి వచ్చా. ఈ మాట మీద ఉంటాము. తర్వాత ఇక్కడ ఎవరెవరికైతే ఇండ్లు లేవో, ఎవరికైతే ఈ భూములు ఇచ్చినామో అక్కడ ఇల్లు కట్టుకోవటానికి ఎవరెవరైతే రెడీ ఉన్నారో వాళ్ళకందరికి కూడా ఆరు ఆరు లక్షల రూపాయలు ఇచ్చి వీళ్ళు ఇల్లు కట్టుకొని సొంత ఇంట్లో ఉండేటట్టుగా ఈ ఎస్సీలను అందరినీ ఆదుకుంటాం, కాపాడుతాం మేము ప్రభుత్వం తరఫున. ఓకే.
కాపాడిన ఇప్పటిదాకా ఇప్పటిదాకా కాపాడిన కాపాడిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల నుంచి కరోనా ఎప్పుడైతే వచ్చినప్పుడు అప్పుడు కూడా దున్నాము. కరోనా వచ్చినప్పుడు ఏంటంటే ఊరికి ఊరికి మాకు సమన్వయం లేక దీన్ని ఒక్క సంవత్సరం ఆపినాం. అందున్నప్పుడు అంతా పచ్చదనం ఉండే, మొత్తం వర్షాలు ఉండే.